ఈరోజు జడ్జిట్ట పోలీస్ స్టేషన్ పసులోని ముర్దుం నగర్లో ఈ సంతోష్ టైలర్స్కి ఆపోజిట్ ఒక జడ్జి స్థాయి అనే వ్యక్తి ఇంటర్ నుంచి వెళ్ళి పొగలు వస్తున్నాయని చెప్పేసి మాకు డైలందరూ కాల్ వచ్చింది నాకు కాల్ వచ్చిన వెంటనే మా ఎస్ఐ గారు అక్కడ ఇన్స్పెక్టర్ ఇంట్లో అరెస్ట్ చేసి రావడం జరిగింది వచ్చిన తర్వాత మేము తెలుసుకుంటే ఏమైందంటే ఈరోజు జడ్జి సాయి ఇంట్లో పడుకుండగా వాళ్ళ అమ్మ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఇంటర్ నుండి పోయి వస్తుందని చెప్పి ఆ తలుపు దగ్గరేసి గేట్ని లాక్ చేసి ఆమె టెంపుల్ పోయింది ఆమె టెంపుల్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కు ఇంట్లో ఉండి పొగలు రావడం జరిగింది ఆ పొగలు చుట్టుపక్కల వాళ్ళు గ్రహించి ఇమీడియట్గా వాళ్ళ మదర్ వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం జరిగింది అదేవిధంగా వాళ్ళు ఆ గేట్ నుంచి వెళ్ళి చుట్టుపక్కల వాళ్ళు లోపలి తినట్టు తలుపులు తెచ్చుకొని లోపల తీసుకుంటే అతని బెడ్రూమ్లో పూర్తిగా కాలిపోయి చనిపోయినట్టు వాళ్ళు గ్రహించారు దాన్ని బట్టి మనకు అది ఏ విధంగా జరిగింది ఇప్పుడే మనం నిర్ధారణ రాలేదు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ను బట్టి అన్ని కోణాలలో దర్యాప్తు చేసి ఇన్వెస్టిగేషన్లో వాస్తవాలను